రాజకీయ కోణంలో వస్తే గత 2-3 రోజుల్లో మంత్రులు, ఎంపీలు, ఇంకా నిన్నటికి నిన్న మొన్న ఎమ్మెల్యే ప్రెస్ మీట్లు పెట్టి కొన్ని విషయాలు మాట్లాడారు. మరి దాంట్లో మనం చూసుకుంటే ముఖ్యంగా బండి సంజయ్ గారు వచ్చిండ్రు, ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు. బండి సంజయ్ గారు వచ్చిందంటే ఖచ్చితంగా మొదటి రోజు ఈటల రాజేందర్ గారు వస్తారు. ఎందుకంటే మీకు తెలుసు తారాస్థాయికి చేరింది వాళ్ళిద్దరి మధ్యలో ఏదైతే వర్గపోరు ఇక్కడ హుజురాబాద్లో ఉందో తారాస్థాయికి చేరింది. మరి వారు సీనియర్ నాయకులు ఇద్దరు, అనుభవంతులు, మంచి పెద్ద పొజిషన్లు ఉన్నారు. మరి వారు ఏం మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, ఈటల రాజేందర్ గారు బోనస్ పడతలేదు, రైతులు ఆగమాగం అవుతున్నారని స్టేట్మెంట్లు ఇచ్చింది. మరి నేను అడుగుతున్నా, ఈరోజు మీరు ఏ గ్రామంలో అయినా సన్నాలు వేసిన రైతులకి ఒకసారి మీరు కనుక్కుంటే వాళ్ళకి బోనస్ 500 రూపాయలు పడ్డాయా లేవా అని మీకే అర్థమవుతుందని నేను తెలియజేస్తున్నాను. మరి చిత్తశుద్ధి లేదంటున్నారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడే ఇచ్చిన మాట కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పినాం. ప్రభుత్వంలో వచ్చిన 6 నెలల లోపే జియోలు తీసినాం, ఆర్డినెన్సులు తీసినాం, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినాం, గవర్నర్కి కూడా పంపించినాం. మరి బీజేపీల కేంద్రంలో ఉన్నది మీరే కదా, 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు కేంద్రాన్ని లేకపోతే మీ పార్టీని మాట్లాడి మరి ఆ గవర్నర్ని బిల్లు ఆమోదించకుండా ఎందుకు మీరు అడ్డుపడుతున్నారు అనే ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకు మరి మీరు బీసీ బిడ్డలే కదా, మరి 42% రిజర్వేషన్కి ఎందుకు మీరు ప్రయత్నించాలి? ఒకటి తూతూ మంత్రంలాగా మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇక్కడ జంతర్ మంతర్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు, స్వయాన మంత్రులు, ముఖ్యమంత్రే రోజంతా కూర్చొని అక్కడ దాదాపు 100 ఎంపీలు వివిధ పార్టీల నుంచి వచ్చి మా మద్దతు పలికారు. మరి ఎందుకు మీరు ఆ రిజర్వేషన్ అని అడ్డుకుంటున్నారు? మరి చిత్తశుద్ధి మీకుందా మాకుందా? ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకమైన సంక్షేమ పథకాలు చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితే కానివ్వండి, సన్నాలకు బోనస్లు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ ఇచ్చిన మాట ప్రకారం చేస్తున్నావా లేదా అని అడుగుతున్నాను. వచ్చిన వారం, ప్రభుత్వంలో వచ్చిన వారం లోపే మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం మేము మొదలెట్టుకున్నాం.
ఇట్లా అనేక రకమైన ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటా పోతే మరి బురద చల్లే కార్యక్రమం మీరు చేసుడు ఇంత సీనియర్ నాయకులు మంచి పద్ధతి కాదు. మీరు హుజురాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధికి మీరు సాయం చేయాలి, అండగా ఉండాలని చెప్పి నేను ఆ పెద్ద నాయకులని కోరుతున్నాను. మరి దాంతోపాటు ఇక మనం మన సూసైడ్ స్టార్, రీల్ స్టార్ దగ్గరకు వస్తే మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు కార్యక్రమం పెట్టుకున్నాం. కళ్యాణ లక్ష్మి చెక్కులు కార్యక్రమం పెట్టుకున్నప్పుడు చెక్కులు ఇప్పుడే కొత్త కాదు. అతను గత నాలుగోసారో మూడోసారో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నారు. దానికి ఏదో ఇప్పుడు ప్రభుత్వం ఇబ్బంది పెట్టినట్టు ఇచ్చింది ఆ చెక్కులు. ఇంకా నువ్వు భయపడుతున్నావు కౌశిక్ రెడ్డి గారు, నువ్వు భయపడుతున్నావు. అక్కడ ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని నువ్వు విర్రవీగుతుంటావు కదా, ఎందుకు రేవంత్ రెడ్డి గారి ఫోటో నువ్వు పెడతలేవు అని అడుగుతున్నా. ఎందుకు భయపడుతున్నావు? నా సూటి ప్రశ్న. ఉట్టిగానే ఏమనంటే గాలిగా మాటలు మాట్లాడు తప్ప వాస్తవాలు ఏమైనా మాట్లాడినావా మొన్న నువ్వు ప్రెస్ మీట్లా అని నేను అడుగుతున్నా. ఏమంటున్నావు? ఏవైతే చెక్కులు ఇస్తున్నావో ఇచ్చేటప్పుడు వీడియో చూడండి ఒకసారి. ఇచ్చుకుంటా కేసీఆర్ ఇచ్చింది, కేసీఆర్ పంపించింది చెక్కులు. కేసీఆర్ మీ ఏంది మీ టీఆర్ఎస్ కేసీఆర్ ఇంటి నుంచి ఇస్తున్నారు చెక్కులు? అక్కడ మహిళలు నవ్వుకుంటున్నారు. ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. చెక్కులు ఏ ప్రభుత్వం వస్తుంది ఏది అంతా కూడా అక్కడ ఉన్న బెనిఫిషియరీకి తెలియదా? అంత కూడా నీకు జ్ఞానం లేకపోయా. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రెస్ మిత్రులు అడిగినారు, ఏదమ్మా ఈ చెక్కు కేసీఆర్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా అంటే ఆమె నవ్వుకుంటూ అన్న మాకు అంతా కూడా తెలియలేదు అనుకుంటున్నా, ఏదో అప్పుడు మోసపూరిత మాటలు మాడితే మేము ఏదో నమ్మి ఓటేసినంత, కానీ ఇప్పుడు మా రేవంత్ అన్న చెక్ ఇస్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం చెక్ ఇస్తుంది, మాకు తెలియదా అంతా కూడా, ఇవన్నీ ఇవి ఎందుకు ఇవన్నీ ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పి వాళ్ళు నవ్వుకుంటూ పోతున్నారు. అంటే ఈ రకంగా అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారో తెలుస్తలేదు. ఇంకా 2 ఏళ్ళు అయింది, ఏం జరగలే, ఏం కాలే అని మాట్లాడుతున్నాడు. మున్సిపాలిటీలో క్లీనింగ్ చెత్త వేసేటోళ్ళు లేరు, చెత్త క్లీన్ చేసేటోళ్ళు లేరట. ఊర్లలో చెత్త డ్రైనేజ్ క్లీన్ చేసేటోళ్ళు లేరట. అసలు నువ్వు మాట్లాడేదానికి నీ చుట్టుపక్కల ఉన్నోళ్ళే నవ్వుకుంటున్నారు. ఎవరైతే నాయకులు నీ చుట్టుపక్కల కూర్చొని ఉన్నారో ప్రెస్ మీట్లా, వాళ్ళు ఆశ్చర్యం గురవుతున్నారు. అంటే ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందులు నీకు కనిపిస్తలేరా? అంటే వాళ్ళు నీకు విలువ లేదా? వాళ్ళు చేసే పనికి నీకు ఏమాత్రం గౌరవం లేదా? అంటే తీసి పడేస్తావు వాళ్ళని? అంటే వాళ్ళు ఏం పని చేస్తలేరా నీ ఉద్దేశం ప్రకారం?
రోజు పొద్దున గ్రామ పంచాయతీల సిబ్బందులు వాళ్ళ పని, వాళ్ళ డ్యూటీలు వాళ్ళు నిర్వహిస్తున్నారు. తెలియకపోతే తిరుగు, ఊళ్ళో పొద్దున్నేసి తిరిగితే తెలుస్తుంది, లేకపోతే పక్కనున్న మీ నాయకులను అడుగు. అంటే 2 ఏళ్ళ నుంచి చెత్తలు క్లీన్ చేస్తలేరు, రోడ్లను సాఫ్ చేస్తలేరు అన్న నీ ఉద్దేశం? అసలు ఏమన్నా నువ్వు మాట్లాడాల బుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ పైన మొత్తం భాష మాట్లాడతారు. చెప్పినా అతనికి బుద్ధి రాదు. లంగ లీడర్లు, లంగ నాయకులు, మా స్పీకర్ని కూడా అనబట్టే. గౌరవప్రదంగా ఉన్న ఒక పోస్టును గౌరవించవు, నాయకులను గౌరవించవు. వాళ్ళు లంగన ఇలా అబద్ధాలు చెప్పుకుంటా మోసపూరిత మాటలు మాట్లాడే నువ్వు లంగన, లంగ కౌశిక్ రెడ్డివా? చెప్పు సమాధానం. 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుంది, ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో రేషన్ కార్డు రాకపోతే 2 ఏళ్ల లోపే దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో 13,000 కొత్త రేషన్ కార్డులు, దాదాపు 21,000 మెంబర్ అడిషన్లు మరి రేషన్ కార్డులు చేసి వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇందిరమ్మ ఇల్లులు కేసీఆర్ ఏం చేసిండు, కేసీఆర్ అది చేసిండు, కేసీఆర్ పనులు అట్లుండే ఇట్లుండే అని బాగా మాట్లాడినావు. ఎట్లుండే, సూపర్ ఉండే. ఏం సూపర్ ఉండే? కట్టిన ఇల్లులు బెనిఫిషరీలకి నువ్వు ఇంటికి పంపించలేక దౌర్భాగ్య పరిస్థితిలో నువ్వు ఉన్నావు ఎమ్మెల్సీగా, విప్పుగా. అదే మేము 2 ఏళ్ళు లోపన్నే నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్లు చేయించి బెనిఫిషరీ సెలెక్ట్ చేసి అర్హులు ఉన్న వాళ్ళకి ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి ఊర్లలో తిరుగు, నీ వీణవంకాల తిరుగు, నువ్వు ఇల్లంతకుంట, జమ్మికుంట, కమలాపూర్, హుజురాబాద్ పట్టణాలలో మంచిగా స్లాబులు కట్టుకొని గృహప్రవేశాలు కూడా చేసుకుంటారు. దానికి స్వయంగా మేమే దాదాపు 10-20 గృహప్రవేశాలు నేనే హాజరైనా. కళ్ళు కనిపిస్తలేవా? పైసలు కూడా పడుతున్నాయి. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఒక్కిల్లనే కట్టినవా? మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్క ఇంట్లకైనా మీరు బెనిఫిషరీకి అలాట్మెంట్ ఇచ్చిండ్రా నేను అడుగుతున్నా. సూటి ప్రశ్నకి ఎక్కువ వద్దు. నువ్వు ఉన్న 2 ఏళ్ల ఎమ్మెల్సీ విప్పుకున్నావు, ఒక్క బెనిఫిషరీకైనా ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి ఇంటి లోపలికి నువ్వు గృహప్రవేశం చేయించిన కౌశిక్ రెడ్డి అని అడుగుతున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మేము 3,500 ఇల్లులు మంజూరు చేసినాం. వివిధ దశల ఇల్లులు, స్లాబులు, బేస్మెంట్లు కట్టుకుంటూ వాళ్ళు ఉన్నారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. మరి దాంతోపాటు స్కీమ్ల గురించి ఇక మాట్లాడితే ఇందాక నేను చెప్పినట్టు మా మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఒక్కొక్కటి చేసుకుంటాం మేము. ప్రభుత్వము ఉన్నది 5 ఏళ్ళకి, ప్రజలు మాకు ఓటేసి గెలిపించింది 5 ఏళ్ల కోసం. 2 ఏళ్ళు అయింది. 2 ఏళ్లలో మేము ఇప్పుడు చెప్పిన గ్యారంటీలు ఏమేమి ఇచ్చినాం? ఎస్, ఇంకా మూడో ఎందుకు తొందరపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు నువ్వు? భయం దేనికి? బరాబర్ ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలు అమలు చేసే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ, మా రేవంత్ రెడ్డి గారిదని నేను తెలియజేస్తున్నాను. ఎటువంటి డౌట్ లేదు దీంట్లో. మీరు కూడా 2014లో మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మొత్తం మేనిఫెస్టో మొత్తం సంవత్సరంలో మీరు ఇంప్లిమెంట్ చేసిరా చెప్పు? ఇల్లులు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, 3 ఎకరాల భూమి ఇయ్యలే. ఎందుకు మోసం చేస్తున్నారు? ఎందుకు ఈ మోసపూరిత మాటలు చెప్పి ప్రజలని మీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? మహిళల చుట్టూ ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ మా సంక్షేమ పథకాలు ఉన్నాయి. మా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పి మహిళా సంఘాలకు సెట్విన్ బస్సులు వాళ్ళకు అప్పచెప్పి నడిపిస్తున్నారు. సోలార్ ప్లాంట్లు పెట్టి కుసుమ్ పథకం కింద సోలార్ ప్లాంట్లు పెట్టి వాళ్ళకి అందజేస్తున్నారు. పెట్రోల్ పంపులు, ఇట్లా అనేక రకాల మహిళా శక్తి క్యాంటీన్లు ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళల పట్ల గౌరవం ఉంది కాబట్టి మా ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి. అందుకే మహిళల చుట్టే మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే వాడ బాగుంటుంది, తద్వారా ఊరు రాష్ట్రం బాగుంటుంది అనేది మా రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన. కాబట్టి పథకాలన్నీ మహిళలు సంతోషంగా ఉండాలని చెప్పి మేము చేస్తున్నాం. మరి నువ్వు మహిళలు అగౌరవపరుస్తావు, ఓట్ల కోసం పోయి నువ్వు అబద్ధాలు చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించి తప్ప నువ్వు గవర్నర్ని తిట్టినావు, రైతులని తిడతావు, మీడియా మిత్రులని కొడతావు, కులం పేరుతో దూషిస్తావు. ఇవన్నీ వాస్తవాలు కాదా అని అడుగుతున్నా. మరి దీంతో పాటు ఒక మాట అన్నాడు, హుజురాబాద్కి నేనే పేరు తీసుకొచ్చిన, హుజురాబాద్ అంటే రాష్ట్రం అంతటా తెలిసింది, నాన్నిసార్లు హుజురాబాద్ అని నేను అసెంబ్లీలో ఎవరు ప్రస్తావించలేదని చెప్పి మాట మాట్లాడితేనే నవ్వాలా ఏడవాలా, అసలు ఏం మాట్లాడుతున్నాడు, బుర్రుందా అని నేను అడుగుతున్నా. హుజురాబాద్ ఇక ముందు ఎమ్మెల్యేలు లేరు, ఇక్కడ మంత్రులు ఎవరు లేరు, ఎవరు తెలియదా అనుకుంటున్నాడు. హుజురాబాద్ ఎమ్మెల్యే అంటే చీ అని తల పట్టుకొని కిందికి తల పట్టుకునే విధంగా నీ ప్రవర్తన ఉంది. ఏదైతే నీ ప్రవర్తన ఉందో, ఓరే హుజురాబాద్ ఓరే ఎమ్మెల్యే అనే మీ కౌశిక్ రెడ్డి చిచ్చి చిచ్చి అని తల పట్టుకుంటున్నాడు. అంటే ఎందుకు నువ్వు మాట్లాడే మాటలు, నీ చేష్టలు, ఇంకా నువ్వు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? జూబ్లీ హిల్స్లా నీకు మంచిగా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు.
కర్రగాల్చి వాతలు వాళ్ళు పెట్టి నీకు ఇంకా నువ్వు ఆ షాక్ నుంచి బయటికి రాలే. నువ్వు కానీ మీ పార్టీ, నువ్వు మీ బాసు, మీరందరూ ఇంకా షాక్ నుంచి బయటికి రాలే, జూబ్లీహిల్స్ షాక్ నుంచి. మరి రేవంత్ రెడ్డి గారు సింగిల్ హ్యాండెడ్గా ఏదైతే వారి ఆధ్వర్యంలో, వాళ్ళ నాయకత్వంలో మా మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు అందరూ కృషితోని మరి ఏదైతే మేము జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచారం చేసినామో, మరి మీకు దిబ్బ తిరిగి మైండ్ బ్లాక్ అయింది కౌశిక్ రెడ్డి. అక్కడ ఏం చేసిండు, ఇష్టమైనట్టు రీల్స్ చేసుడు, వానలు తడుచుకుంటూ తిరుగుడు, అడ్డగోలుగా అడ్డగోలుగా చాయ్ పే చర్చ అని చెప్పి నీకు చెప్పిన ఆల్రెడీ. ఇక్కడ నుంచి వీణవంక నుంచి ఓటర్ని తీసుకుపోయి చాయ్ పే చర్చ పెట్టి అక్కడ మాట్లాడించుడు. ఇంకా మోసపూరితం చేస్తామని అక్కడ ప్రజలు తెలియగల వాళ్ళు నీ మోసపూరిత మాటలు వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గారిని మంచిగా గెలిపించింది. అది కాక మళ్ళా ఆ అభ్యర్థి ఇంటిపైనే అభ్యర్థిని తిట్టుడు, అభ్యర్థిని ఇంకా వాళ్ళ నాన్నని దూషించుడు అని చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఇక్కడ హుజురాబాద్ మన ఇక్కడ నాయకుల్లాగా, ఇక్కడ ఉన్న ప్రజల్లాగా సౌమ్యులు కాదు అక్కడ. నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే నీకు మంచి గుణపాఠం చెప్తారు, గుర్తుపెట్టుకో. ఇక హుజురాబాద్లో నువ్వు ఒకసారి మోసం చేసినా అందరూ తెలిసిపోయింది ఇక ఏమైనా మోసపోయినా ఇంకోసారి మోసపోవద్దని చెప్పి జాగ్రత్త పడుతున్నారు. ఇక హైదరాబాద్ వాళ్ళు అట్లా కాదు, మంచి తెలియ వాళ్ళు. అందుకే నిన్ను వెంటాడి వెంటాడి ఉరికిస్తారు, ఉరికిచ్చిన కూడా నిన్ను. అయినా నేను చెప్పేది ఏంటంటే, ఆ ఎలక్షన్ జరిగిన పోలింగ్ రోజు అసలు ఎవరు అవుట్ సైడర్స్ ఉండొద్దు అక్కడ. ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఆ నియోజకవర్గంలో ఎట్లున్నావు? ఫస్ట్ కేసు బుక్ అయితే బరాబర్ ఎలక్షన్కి పైన బుక్ అవుతుంది. నా పైన కేసులు పెడుతున్నారు. ఏంటంటే పెన్షన్లు అడిగితే కేసు పెట్టిందట, ఇంకేదో స్కీమ్ ఆడితే కేసు పెట్టిందట, ప్రజల పక్షాన నేను పోరాడితే నా పైన కేసు పెడుతున్నారని చెప్పి మాటలు మాట్లాడు. అసలు సార్ ఎవరు నమ్ముతారా? నీ పైన ఎందుకు కేసులు పెట్టిండ్రు? పోలీస్ స్టేషన్ని పేల్స్తా అన్నావు, నీ పైన కేసు పెట్టిండ్రు. ఇసుక దందాలు చేసినావు, నీ పైన కేసు పెట్టిండ్రు. క్వారీలను బెదిరించినావు, ఓనర్ని ఫోన్ చేస్తే నీ పైన కేసు పెట్టిండ్రు. ఇది నీ చరిత్ర. ఉట్టుట్టనే కేసులు ఎవరు పెట్టలే. నువ్వు అక్కడ హోటళ్ళ హైదరాబాద్లో గొడవలు పడ్డావు, తంతే అప్పుడు కేసులు పెట్టి నీ పైన. ఎప్పుడు ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడితే నీ పైన ఒక్క ప్రూఫ్ చూపెట్టు, చూపెట్టి అడుగుతున్నా. నీ పైన ఉన్నవన్నీ లంగదందాలు, మోసాలు, బెదిరింపులు నువ్వు చేస్తేనే నీ పైన కేసులు పెట్టే. మా కాంగ్రెస్ పార్టీకి ఏం అవసరం? నువ్వు కూడా బచ్చా ఎమ్మెల్యే, నువ్వు అసలు నువ్వు ఏమంటారు, బై మిస్టేక్ ఎమ్మెల్యే అయినావు. నీకు కూడా తెలుసు నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అయినావు అనేది. నీ మనస్సాక్షికి బయటికి నువ్వు గంభీరంగా మాట్లాడొచ్చు, కానీ మనస్సాక్షిగా తెలుసు కదా నువ్వు ఎమ్మెల్యే ఎట్లయినావు, నీ కోర్టు ఎట్లేసిండ్రు ఏందనేది. సరే అయినావు ఎమ్మెల్యేవి, మరి కొంచెం హుందాతనంగా గౌరవంగా ఉండాలి కదా. అన్ని ఫాల్తూ రీల్స్ చేసుకుంటా ఇక్కడ ప్రజలని మభ్య పెట్టుకుంటా మోసం చేసుకుంటా ఇంకా నువ్వు చేద్దామంటే ఎవ్వరు మీ టీఆర్ఎస్కి నీకు మీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మా ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో, ఏవైతే మా సంక్షేమ పథకాలు, మా అభివృద్ధి పనులు ఖచ్చితంగా వీటిని చూసి రేపు రానున్న ఎలక్షన్లలో మేము ముందుకు పోతున్నాం. ఆ సర్పంచులు కానివ్వండి, వార్డు మెంబర్లు కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, రేపు మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్లో కూడా బ్రహ్మాండంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి ఖాయం అని చెప్పి నేను మరొకసారి.